హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? మన ఊర్లలో బస్ స్టాండ్ లేకపోతే సాయంత్రం పూట ఆ చికెన్ పకోడా గమగమ వాసన కొడతా ఉంటుంది కదండి. సేమ్ అట్నే వచ్చేలాగా ఎట్ట చేసుకోవాలనో ఈరోజు చూపించా. ఒక కాల్ కేజీ చికెన్ అంటే ఒక 250 గ్రాముల చికెన్లో ఒక tea spoon ginger garlic paste, రుచికి తగినంత ఉప్పు, ఒక half tea spoon pepper powder, అదే మిరియాల పౌడర్ అండి. అట్నే ఒక హాఫ్ టీ స్పూను కారపొడి, ఒక 1/4 టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి. కారం ఇంకొకరు స్పైసీగా కావాలంటే ఇంకొంత ఎక్కువ వేసుకోండి, మా పిల్లోడు తింటాడని మేము రొంత తక్కువ వేసుకున్నాము. అట్నే ఒక కాల్ టీ స్పూను గరం మసాలా, ఒక్కరో అజినోమోటో వేసుకుంటే వేసుకోవచ్చు. తర్వాత ఇది అరోమేటిక్ పౌడర్ అండి. చాలా మంది అడిగినారు అరోమేటిక్ పౌడర్ ఏందని. ఆన్లైన్లో అరోమేటిక్ పౌడర్ అని కొడితే వస్తుంది, ఏ బ్రాండ్ అయినా వాడచ్చు. తర్వాత ఒక half tea spoon dark soya sauce, ఒక tea spoon light soya sauce వేసుకోవాలి. అట్నే రొంత కరివేపాకు చిన్న చిన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ శనగపిండి చూసుకొని వేసుకోండి. దండిగా వేసుకున్నారంటే మళ్ళీ చికెన్ పకోడా మెత్తగా వస్తుంది కాబట్టి ఇది ఒక హాఫ్ టీ స్పూన్ కంటే ఎక్కువ వేయద్దు. అట్నే 2 టీ స్పూన్లు కార్న్ఫ్లవర్ వేసుకోవాలి, ఒక టీ స్పూన్ మైదా పిండి వేసుకోవాలి, ఒక టీ స్పూను బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకున్నామంటే క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయి. అన్నీ వేసుకున్నాక ఒక్క సుక్క నీళ్లు పోసుకొని బుగ్గ్యాల పిండి మాదిరి రొంత గట్టిగా కలుపుకోవాలి. దండికి నీళ్లు పోసుకున్నారంటే మళ్ళీ అది ఇంకా నీళ్ళ నీళ్ళ ఉంటుంది. అట్నే రొంత ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్. ఇది వేసుకోవడం అంత మంచిది కాదు. మేమేమంటే మీకు చూపి నీకు కలర్ఫుల్గా ఉండాలి, అట్నే బండ్ల మీద కూడా వేస్తారు కాబట్టి రొంత వేసి చూపించాము. మీరైతే కనుక స్కిప్ చేసుకున్నా కూడా ఏం కాదు. ఇట్టంతా బాగా కలుపుకున్నాక రొంచేపు దాన్ని ఒక అరగంట గంట అట్లా పక్కన పెట్టుకున్నామంటే, మ్యారినేట్ చేసుకున్నామంటే ఆ చికెన్ అనేది బాగా మసాలాలన్నీ పడతాయి అన్నమాట. ఇంకా పొయ్యి మీద గోళం పెట్టుకొని నూనె పోసుకొని ఆ నూనె కాగిన తర్వాత ఇట్లా ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా చికెన్ ముక్కలు దాంట్లో వేసుకొని మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కాంచుకోవాలన్నమాట. నేను మళ్ళా చెప్తాను, ప్రతి ఒక్క వీడియోకి ఎందుకు చెప్తానంటే కొత్త కొత్త వాళ్ళు చూస్తుంటారు కదా, పాత వీడియోలు చూడకోకుండా ఇదే ఫస్ట్ టైం చూసిన వాళ్ళకి అర్థం కాదు, అందుకోసమే చెప్తాను. మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటేనే లోపలంతా బాగా కాలుతుంది, లేకోకుంటే పైన మాడిపోయి లోపలంతా పచ్చిగా ఉంటాయి. అందుకే మీడియం ఫ్లేమ్ మీద కరెక్ట్గా ఒక 3 నుంచి 5 నిమిషాల్లో చికెన్ అనేది ఉడికిపోతుందండి. ఒకవేళ మీకంత డౌట్గా ఉంటే ఒక్కొక్క చికెన్ ఒక్కొక్క లాగుంటుంది కాబట్టి రొంత చేత్తో అట్లా తుంచి చూసినారంటే చికెన్ ఉడికిందా లేదా అనేది అర్థమవుతుంది. మంచిగా ఉడికిన తర్వాత ఇంకా పొయ్యి మీద నుంచి దించుకోవడమే. ఈడ మా సుహర్ష్ గాడు తింటాడని మేము రొంత కారం తక్కువ వేసినాము. మీరు కనుక కారం కారంగా బాగా బయట బండ్ల మీద కారం కారంగా అమ్ముతారు కదా, అట్ట కావాలంటే కారం అనేది రొంత ఎక్కువ వేసుకోండి, చూసుకొని వేసుకోండి. ఉప్పు కారం అనేది మీ ఇంట్లో తగినట్టు మీ వాళ్ళు తిన్నట్టు రుచి అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఈడ మంచిగా కాగిపోయింది. దాని తర్వాత దీంట్లలోకి రొంత కరివేపాకు, రెండు మిరపకాయలు వేయించుకున్నామంటే నూనెలో బాగా నంచుకొని తిన్నీకి బాగుంటాయి అన్నమాట. కరివేపాకు వేయించుకున్నట్టే అట్ట రెండు పచ్చిమిరపకాయలు కూడా అట్లా నూనెలో వేయించుకున్నామంటే మంచిగా తిన్నీకి పకోడాలేకి నంచుకొని తిన్నీకి బాగుంటాయి. చికెన్ పకోడా చేసేదేం పెద్ద చిత్రం కాదండి, చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. బండ్ల మీద కంటే ఇంట్లో చేసుకునేది ఇంకా బ్రహ్మాండంగా వస్తుంది ఇట్లా ట్రై చేసినారంటే. ఈడ మేము బోన్లెస్ చికెన్ తీసుకున్నాము, కొంతమంది బోనీ ఉండేది కూడా వేసుకుంటారు. బోన్లెస్ చికెన్ అయితే పిల్లోళ్ళు ఇష్టంగా తింటారనమాట.
ఇంకా అంతే అండి, చికెన్ పకోడాకి ఇంకా ఏం సాసులు అట్లా ఏం ఉండదు. కొంతమంది చిన్నపిల్లలు అయితే కెచప్తో తింటారు, కానీ మనకు పెద్దోళ్ళకే కెచప్ ఎందుకండి, మంచిగా ఉంటుంది. దీంట్లో ఇట తిన్నారంటే కారం కారంగా కరకరలాడతా చాలా బాగుంటాయి. కరకరలాడతా వేడివేడిగా అప్పటికప్పుడు బాగా తినచ్చు. ఎప్పుడైనా ట్రై చేయండి. మీ ఇంట్లో ఇంకా స్నాక్స్ గురించి కానీ అట్లా మీ ఇంట్లో వాళ్ళు అడిగినారంటే బోలేకైనా నంచుకొని తిని బాగుంటుంది. ఏదన్నా కారం అట్ట దంచుకొని ఇట్లా చికెన్ పకోడా చేసుకొని బూ చేసుకొని తిన్నారంటే కమ్మగా ఆ పూట కడుపు నిండా తినచ్చు. ఒకవేళ మీకు ఈ చికెన్ పకోడా రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, ఇంకెప్పుడు మర్చిపోరు. ఇంకెప్పుడు చికెన్ పకోడా తినాలన్నా బయట కొనకొచ్చుకోకుండా మిమ్మల్ని అడుగుతారు, చికెన్ పకోడా చేయి, చికెన్ పకోడా చేయి అని, అంత బాగుంటుంది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అట్నే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. సరే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.